తాడేపల్లిగూడెం మండలం ఆలూరు నందు అబీద్ బాబా మహారాజ్ దర్గా వద్ద గంధోత్సవం నిర్వహించారు. jangareddigudem పరిసర ప్రాంతాల నుంచి అబీద్ బాబా మహారాజ్ స్వామీజీ దగ్గరకు భక్తులు తరలి వెళ్లారు. దేశవ్యాప్తంగా ఉన్న అబీద్ బాబా మహారాజ్ శిష్యులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గంధోత్సవానికి సంబంధించి ప్రార్థనలు చేశారు. అబీద్ బాబా మహారాజ్ సమాధిపై ఉన్న వస్త్రాలు తీసి నూతన వస్త్రాలను వేశారు. గంధం కలిపిన బిందెలతో గ్రామోత్సవం చేశారు. నగర సంకీర్తన చేశారు. అనంతరం గంధోత్సవం జరిపారు. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి ప్రచారకులైన బైనబోయిన స్వామీజీకి అబీద్ బాబా గురువు కావడంతో వెంకయ్య స్వామి, బైనబోయిన స్వామీజీ భక్తులు సైతం అబీద్ బాబా మహారాజ్ గంధోత్సవంలో తమదైన శైలిలో పాల్గొన్నారు. అబీద్ బాబా మహారాజ్ చరిత్రను నేటి తరానికి పలువురు వివరించారు. ధర్మానికి, దైవ చింతనకు ప్రతిరూపమే అబీద్ బాబా మహారాజ్ అని అభివర్ణించారు. కుల మత ప్రాంతాలకు సంబంధం లేకుండా అబీద్ బాబా జీవించారని అన్నారు. ఎందరికో మార్గదర్శకంగా నిలిచారని గుర్తు చేశారు. భక్తి యొక్క ప్రాముఖ్యతను, గురువు పట్ల శిష్యులకు ఉండాల్సిన విధానాన్ని అబీద్ బాబా మహారాజ్ ను చూసి నేర్చుకున్నామని అన్నారు. దర్గాను విద్యుత్ లైట్లతో అలంకరించారు. మహిళలు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లా ఇలాహా ఇల్లల్లాహ్, లా ఇలాహా ఇల్లల్లాహ్.